అందరికీ హాయ్ అండి. నైట్ అదే పాతక్కువ రెండు అవుతుంది. ఇంకాను ఈ టైంలో ఎందుకు లేచి చేస్తున్నానా నైట్ టైం అనుకుంటున్నారా? చెప్తానండి. ఇంకా మొత్తం గదిలో అవన్నీ క్లీన్ చేసేసాను. ఇంకా బయట కూడా కడిగి కొంచెం ముగ్గు పెడదాం కదా అని, చాలా రోజులైంది కదండి బయట కూడా కడిగి నేను. ఇంకా అందులో ఇప్పుడంటే ఇంకా తప్పదండి, కొంచెం వేలు పర్వాలేదు. బయటికంటే ఊరు వెళ్ళాల్సి వస్తుందండి. అనుకోకుండా బయలుదేరుతున్నాను. నైటే అనుకున్నా, పడుకునే ముందు అనుకున్నాం. ఇంకా మళ్ళీ పడుకుంటే నిద్ర రాదు కదా, అదే నిద్రపోయాను అనుకోండి మళ్ళీ మెలకు రాదు. అందుకనని ఇంకా పనన్నా చేసుకుందాం, తలస్నానం ఒకటి చేయాలండి. ఇంకా బయటకు వెళ్తున్నాను కదా అని కొంచెం తొందరగా పనులన్నీ చేసి స్నానం చేసి అప్పుడు బయలుదేరదామని ఫస్ట్ ఇంకా వాకిలి అది తుడుస్తున్నానండి. లోపల పని అయిపోయిందిలేండి. వాకిలి తుడిచి కొంచెం మొత్తం కడగాలండి. కడిగేద్దాం కదా అన్న ఉద్దేశంతోనే ఇంకా పైన అటు పక్కన మొన్న చెట్టు కొమ్మలు నరికారండి, అదే అండి తీసి కట్ చేసేసారు. అవి ఏమవుతుందంటే గోడకి ఇలా పెట్టడం వల్ల ఆ ఆకులన్నీ డస్ట్ అంతా ఇంకా పక్కన పడిపోతుంది. ఇంకా అది పక్కకు తోద్దాం కదా అని ట్రై చేశాను కానీ అవ్వలేదు. నా వేలు ఒకటి బాగోలేదు కదా, ఇంకా అందువల్ల అవ్వకపోవడంతో ఇంకా అది వదిలేసి ఇంకా వాకిలి తుడిచేస్తున్నాను. అందులో నా చేతులతో తుడిచి చాలా రోజులైంది. అందులో ఎడం చేత్తో నాకు తుడవడం రాదండి, అందువల్ల అలా వదిలి వదిలేయాల్సి వచ్చింది. కానీ కుడి చేత్తో తుడుస్తున్నాను చూసారా, అది అలా పట్టుకున్నాను కానీ చాలా పెయిన్ వస్తుంది. ఇంకా తప్పదు కదా, అందులో ఏం తొడవకుండా కడగకుండా ముగ్గు పెట్టకుండా బయటికి వెళ్ళాలంటేనేమో ఇష్టం ఉండదు. ఇంకా అందుకని కొంచెం ఏదో రకంగా అడ్జస్ట్ అయ్యి అదే అండి కొంచెం పర్వాలేదులే పెయిన్ వచ్చినా సరే అని ఇంకా చీపురు పట్టి ఇంకా తుడుస్తున్నాను. ఇంకా బయట వాకిలా తుడిచేసే అయిపోయిందిలేండి, తుడిచేసాను కదా. కొంచెం మొక్కలకు కూడా వాటర్ వేద్దాం అనుకున్నాను నేను. ముందు రోజు నైట్ తినో పైన మొక్కలకు వేసారు కానీ కింద మాత్రం వేయడం మర్చిపోయారు. నేను కూడా చెప్పలేదు, టైం అవుతుందని వెళ్ళిపోయారు. ఇంక సరే అని ఇంకా డబ్బా తెచ్చి వేసాను కానీ మళ్ళీ ఆలోచించాను, అలా వేస్తే ఇంకా అటు ఇటు ఏం తిరుగుతాంలే అని ఇంకా బయట పట్టుకెళ్ళి బకెట్ పట్టుకెళ్తున్నా పట్టుకెళ్దాం కదా అని తీస్తున్నాను. కొంచెం పెయిన్ వస్తుంది అన్నాను కదండి, అందుకని మళ్ళీ ఎడం చేత్తో పట్టుకొని ఇంకా బయటికి తీసుకొస్తున్నాను. మొక్కలకి వాటర్ వేసేసాను అనుకోండి, ఇంకా తర్వాత గొడవ ఉండదు. లేకపోతే కొంచెం వాలిపోతున్నాయండి, ఒలిపోతున్నాయి ఆకులు అవి. ఇటు ఒకరోజు అందులో ఒక్కొక్కసారి ఎండ ఒకటి బాగా వస్తుంది కదండి, దానివల్ల మొక్కలు పాడైపోతున్నాయి. ఇంకా ఎలాగో ఆకులు కడుగుతాను కదా, మొక్కలకి వాటర్ వేసేద్దాము, మళ్ళీ తనకి చెప్పడం ఎందుకులే అని ఇంకా నేను ఎడం చేత్తో పట్టుకొని అలాగే వేసాను. కానీ అందులో ఎడం చేత్తో రాదు కదండి, కొంత అసలు కొంతమందికి అయితే ఎడం చేత్తో చేయటం రాదు, కొంతమంది బాగానే చేసేస్తారు. నాకైతే మాత్రం చాలా కష్టం అనిపించింది ఎడం చేత్తో ఏ పని చేయాలన్నా. కానీ అలాగే కొంచెం బకెట్లు అవి ఎడం చేత్తోనే పట్టుకోవాల్సి వస్తుంది.
ఇంకా దా మొత్తం మొక్కలకి వాటర్ వేసేసాను కదండి. ఇంకా బయట కూడా వాకిలికి కొంచెం నీళ్ళు చిమ్మేద్దాం కదా అని వేస్తే ఆ వేలు కట్టు తడిచిపోతుంది. ఇంక సరే ఎలా కాదని మళ్ళీ బకెట్తో పట్టుకెళ్ళి ఇంకా అలా వేసేస్తున్నాను అన్నమాట. వేసేసి కొంచెం చీపురుతో తుడిచేసి ముగ్గు పెట్టేద్దాం కదా అని మామూలుగా వేసేస్తున్నాను. అందరూ నాకు పైకి భలే చిమ్ముతారండి వాటర్, నాకైతే రాదండి. మామూలుగా వేలు బాగోలేదనే కాదు, మామూలుగా చిమ్మేటప్పుడు కూడా వేయడం రాదు. అందుకే మామూలుగా బకెట్ జగ్గుతో పోసి కడిగేస్తాను తప్ప చీపురుతో ఇంకా అలా చిమ్మడం అంటే కష్టం అనిపిస్తుంది నాకు. అయినా అలాగే కడిగేసానులేండి. అదండి కడుగుతున్నాను. కడిగేసి ముగ్గులు పెట్టేసి లోపలికి వచ్చాను. మీకు చూపిద్దాం అనుకున్నాను కానీ చూపించడం మర్చిపోయానండి. ఇంక సరే లోపలికి వచ్చేసాను కదండి. గిన్నెలు ఉన్నాయిలేండి, ఎక్కువ కాదు కొంచెమే ఉన్నాయి. ఇంకా స్టవ్ అది కడుగుదాం అనుకుంటున్నానండి. వెళ్ళేటప్పుడు ఊరు వెళ్ళేటప్పుడు కొంచెం నీట్గా ఉంటే బాగుంటుంది కదా. అందులో నాకు అలాగా వెళ్ళే ముందు నీ ఇల్లంతా నీట్గా పెట్టి చే చేసి పెట్టుకోవడం ఇష్టం. ఎలా ఉంటానో ఉందనుకోండి, వచ్చాక అబ్బా మళ్ళీ పని చేయాలా అని అనిపిస్తుంది. అదే నీట్గా చేసి పెట్టుకుని వెళ్ళామనుకోండి అంత పని అనిపించదు. అయినా నేను అనుకోవడానికన్నా నాకు ఈ మధ్యన చేయటానికి కుదరట కుదరక తనే చేస్తున్నారు. ఇంకా తనకి పాపం కొంచెం ఇబ్బంది అవుతుంది కదా. అందులో కొద్దిగా గిన్నెలేండి. ఇంకా స్టవ్ అది కూడా కడిగేద్దామన్నా అంటే కడిగేద్దాం అనుకున్నానంటే అండి, ఆ చెయ్యి అది అలాగే ఇప్పుడు స్నానం చేస్తాను కదా, తడిచిపోయినా పర్వాలేదు, ఇంకా కొట్టి వేస్తారు మళ్ళీ కొట్టి వేస్తారు కదా అన్న ఆలోచనతోనే నేను ఆలోచించి ఇంకా తడిచినా పర్వాలేదు అన్నట్టుగానే ఇంకా గిన్నెలు కడగడానికని వచ్చాను. ఇంకా గిన్నెలు కడిగే ముందు ఇంక స్టవ్ కూడా కడిగేద్దాం కదా అని మళ్ళీ స్టవ్ అది కడుగుతున్నాను. అందులో మా ఇంట్లోకి ఎలక ఒకటి వచ్చిందండి. అది స్టవ్ దగ్గర కింద నుండి అదంతా డస్ట్ అదే అండి అది చేస్తాయి కదా, చిరాకు చేసేస్తుంది. నాకేమో ఎలక తిరగడమే ఇష్టం ఉండదు, చా అస్సలు ఇష్టం ఉండదండి. ఎలాగన్నా అది ఎప్పుడు వెళ్ళిపోతుందా అని చూస్తాను. అటువంటిది ఇంక సరే అలాగ క్లీన్ చేసి పెడదాం కదా, ఇంక స్టవ్ అది కడిగేసాను. గిన్నెలు కూడా కడిగేస్తానండి. కడిగేస్తే ఆ గిన్నెల పని కూడా తనకి అంత ఇబ్బంది అనిపించదు. అందులో తను పాపం సరిగ్గా రాకండి ఎక్కువ టైం కడుగుతున్నారండి. కొద్దిగా ఉన్న ఒక గంట రెండు గంటలు పడుతుందండి తను కడిగేసరికి. పాపం చాలా టైర్డ్ అయిపోతున్నారు అవన్నీ కడగాలంటే. ఇంకా అందుకోసమని నేనే కడిగేస్తే గొడవ ఉండదు కదా అని ఇంకా నేను కడగడానికే చూస్తున్నాను. కడిగేస్తానండి అలాగే. ఇంకా ఎలాగ స్నానం చేస్తాను కదా, మళ్ళీ ఆ తర్వాత కొట్టి వేయించుకుంటాను. అంటే ఇప్పుడు ఆగస్ట్ నెల ఒకటి వస్తుంది, చాలా పనులు ఉన్నాయండి. మొత్తం ఇల్లంతా డస్ట్ డస్ట్ పట్టేసింది. కానీ నా నాకే నచ్చటం లేదు. శుభ్రం ఎప్పుడు చేస్తానో, నా వేలు ఎప్పుడు తగ్గుతుందా అని చూస్తున్నాను. చూస్తానండి. మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి కదండి. మళ్ళీ కర్టెన్లు అవన్నీ మార్చాలి. అందులో చాలా రోజులు అయిందిలేండి. ఇంకా అవన్నీ మొత్తం ఎక్కడివక్కడ పైన సన్ సైడ్ మీద ఉన్నవన్నీ కింద తీసి మొత్తం నీట్గా చేసి మళ్ళీ అన్నీ పెట్టాలి. కొంచెం కొంచెం మార్చాలనుకుంటున్నానండి, ఎందుకంటే మొన్న మధ్యని మారుద్దాం అనుకున్నాను, అవ్వలేదు. ఈసారి పండగ కన్నా కొంచెం మార్చి బాగా వరలక్ష్మి వ్రతం చెయ్యాలని ఉంది. అందులో నాకు వరలక్ష్మి వ్రతం అంటే చాలా ఇష్టమండి చెయ్యాలంటే. అందుకోసమని ఇంకా ఈ వేలు ఎప్పుడు తగ్గుతుందని చూస్తున్నాను అన్నాను కదండి, దానికోసమే వెయిటింగ్. అది తగ్గితే మొత్తం క్లీనింగ్ చేద్దాం కదని. పైన డాబా ఒకటి శుభ్రం చేయాలండి, పైన కూడా ఎలా పడితే అలా ఉన్నది, అది కూడా శుభ్రం చేసేసాను అనుకోండి. కొంచెం ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే అప్పటికి అవుతుంది, ఇంకెన్ని రోజుల్లో లేదు కాబట్టి అండి ఇంక చేసేద్దాం చేద్దామని చూస్తున్నాను. చూద్దాం ఎంతవరకు. నా వేలు తగ్గిపోయింది అనుకోండి పూర్తిగా ఇంక ఇబ్బంది ఉండదు కూడాను. అందులో నాకు ఇష్టమైన పండగ కూడానండి వరలక్ష్మి వ్రతం అంటే చాలా ఇష్టం. అపార్ట్మెంట్లో ఉన్నప్పుడైతే చాలా బాగా చేసుకునేదాన్ని, అక్కడ లక్ష్మి గారికి కానీ అందరం బాగా చేసుకునేవాళ్ళం. ఇక్కడైతే ఇంకా నేను ఒక్కదాన్ని అయిపోయాను, అయినా సరే చేసుకోవాలి, మానకూడదు కదండి. ఇంకా అందుకే ఇంకా ఇప్పటి నుంచి ఆలోచించాల్సి వస్తుంది అన్నీ ఎలా చేయాలా ఏంటా అని. చేస్తానండి, చేయాలి కదా. పండక్కి మొత్తం క్లీనింగ్ చాలా ఉందండి. వరలక్ష్మి వ్రతానికి మొత్తం ఎలా పడితే అలా ఉంది కదా. ఇంకా నా వేలు తగ్గితేనే అదంతా చేయటానికి అవుతుంది. ఎప్పుడు తగ్గుతుందా తగ్గుతుందా అని ఎదురు చూస్తూ ఉంటున్నాను. కానీ చూడాలండి, చేయగలుగుతానా కొంచెం ఎలాగైనా తగ్గినా తగ్గకపోయినా చేసేస్తానులేండి. ఎందుకంటే తగ్గినా అంటే కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది. కాకపోతే వేలు కొంచెం పెయిన్ వస్తుందండి, ఉండి ఉండి పెయిన్ వస్తుంది, దానివల్ల కొంచెం ఇబ్బంది అవుతుందండి. అదే ఆలోచిస్తున్నాను. అయినా ఇంకా చేయటం తప్పదు కదా. అందులో వరలక్ష్మి వ్రతం అంటే నాకు కొంచెం చాలా ఇష్టం, బాగా చేయాలని అనుకుంటున్నాను కూడాను. ఏమో ఎక్కడి వరకు ఎలా వస్తుందో అవుతుందో తెలీదు. ఇంకా రెడీ అయ్యాం కదండి బయటకు వెళ్ళడానికి. ఇంకా మేము రెడీ అయ్యేసరికి మూడు అయిందండి. నేను మొత్తం ప్లాన్ పని అంతా చేసి మళ్ళీ స్నానం చేసి ఇంకా అన్నీ చేసుకునేసరికి మూడు అయింది. ఇంకా మూడు గంటలకి బయలుదేరుతున్నాను. తను వచ్చి దిగబెడుతున్నారులేండి, తను రావట్లేదు. ఇంకా ఇంకా మొత్తం ఇలా క్లీన్ చేసి పెట్టాను సింక్ అదంతాను. ఇంకా గిన్నెలు అవన్నీ టబ్లో వేసానులేండి, ఇంకా అవి ఆరుతూ ఉంటాయి కదా. ఇంకా లైట్లు కూడాను ఎక్కడక్కడ ఆపేసి ఇంకా బయలుదేరుతున్నానండి. ఇంకా మళ్ళీ లేట్ అయిపోతుందని. మా స్వీటీ మాత్రం చూసారా పడుకుంది పాపం. దానికి హాస్పిటల్కి వెళ్తున్నానని చెప్పాను, అందుకోసమని అది పడుకుందండి, లేకపోతే అస్సలు ఊరుకోదు. ఇంకా అక్కడి నుంచి బయలుదేరి బయటకు వచ్చేసరికి ఇంకా ఎలా కొంచెం టీ తాగేసి వెళ్దాం కదా అని ఇంకా హోటల్ దగ్గర ఆగాం. ఇంకా తను కూడా టీ పట్టుకొచ్చి అదే టీ తాగేసి వెళ్దాం అన్నారు. ఇంకా తను టీ పట్టుకొచ్చారండి, కానీ చాలా బాగుంది. ఇంకా తాగేసి ఇంకా రైల్వే స్టేషన్కి వచ్చాను. తను టికెట్ తీసుకుంటున్నారు. ఇంకా ఇంకా టికెట్ తీసుకుంటున్నారు కదా అని ఈ లోపు మీకు కూడా చూపిద్దాం కదా. ఇది Kakinada station, railway station train. నాకు చాలా ఇష్టం అండి ట్రైన్ అంటే. ఉంటానండి.